నమస్కారం. ముందుగా PS VGR NEWS ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ పంచాయతీ యాతలూరు గ్రామ పొలాలలో ఈ రోజు మధ్యాహ్నం సుమారు 12 గంటల సమయంలో 18 మంది కూలీలు పనిచేస్తున్న సమయంలో పిడుగుపడి రెడ్డిపల్లి మహేష్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా కలవగుంట సురేష్ కి తీవ్ర గాయాలు కాగా 108కి సమాచారం ఇవ్వడంతో అక్కడ నుండి హుటాహుటిన వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. యాతలూరు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ కార్యక్రమంలో AMC chairman Punugoti Vishwanath, PSCS chairman Pappu Chandramouli Reddy, TDP party మాజీ పట్టణ అధ్యక్షుడు ఎం ఆనంద్, ప్రభుత్వ అన్ని శాఖల అధికారులు, అర్జీదారులు పాల్గొన్నారు.
అదే మేము చల్లారి పోయాము 7 గంటలకంతా. 7 గంటలకంతా పోయాము. బాగానే ఉన్నింది. బాగానే పనులు పాట చేసుకుంటున్నాం. మధ్యాహ్నంగా వాన పడింది. మళ్ళీ తగ్గిపోయింది వాన. తగ్గిపోయింది. మేము తీస్తానే ఉన్నాం. మాకు ఏమి అనిపించలేదు. మెరుపు వచ్చింది, పిడుగు వచ్చింది, అసలు అర్థం కాలేదు. మేము ఇద్దరం పడిపోయాం. అబ్బాయి హాస్పిటల్ తోడుకొని వచ్చారు. అబ్బాయిని నన్ను. అబ్బాయి ఏమో చనిపోయాడు. నేనేం బాగున్నాను. నా పేరు వచ్చి సురేష్, మాది యాతలూరు. అక్కడి నుంచి 18కి అంబులెన్స్కి ఫోన్ చేశారు. అంబులెన్స్ వచ్చి ఎక్కించుకొని మమ్మల్ని హాస్పిటల్కి వచ్చింది.
అతను చెప్పేశాడు. సార్, నీకు తెలిసిన చెప్పు.
నేను ఇంటికాడ ఉన్నా. నేను లేను.
ఏం జరిగింది?
ఏం జరిగింది?
నాకు తెలియదే. అంకయ్య.
ఎందుకు వచ్చారు మీరు హాస్పిటల్కి? ఎందుకు వచ్చారు ఇప్పుడు?
అంకయ్య.
ఉండు, వస్తాడు.
మాది యాతలూరు గ్రామం. ఒక 18 మంది మేము దినవారు చేస్తున్నాము. ఈ పొద్దు చేస్తున్నాము మేము. ఈ అబ్బాయి పేరు మహేష్ అనే అబ్బాయి. ఒక 5-6 మంది అక్కడ ప్లేస్లో ఉన్నాము. ఆ 5-6 మందిలో ఈ అబ్బాయికి పైన పిడిగిపోయింది, అబ్బాయి చనిపోయినాడు. ఇంకొక అబ్బాయి సురేష్ అనే అబ్బాయి తీవ్ర గాయాలతో తనకలాడుతుంటే అబ్బాయిని దొరికొచ్చినాము. ఆ అబ్బాయికి సేవ్ అయిపోయింది. ఈ అబ్బాయి చనిపోయినాడు.
మహేష్ చనిపోయినాడా?
మహేష్ చనిపోయింది. నుంచి ఫోన్ చేసాం, 108కి ఫోన్ చేసినాము. ఆ నుంచి మా ఊరు యాతలూరు గ్రామానికి వచ్చింది 108. ఆ నుంచి ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొచ్చినాము మేము.
Yeah.